మనం చూసుకున్నట్లయితే వాతావరణ సమాచారంతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో మనం నిన్న చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ ఏదైతే కొత్తగా అల్పపీడనం ఏర్పడిందని మనం చెప్పుకున్నాం, అది బ్యాంకాక్ దగ్గర అయితే ఏర్పడిందని చెప్పాం. ఇప్పుడు అది అండమాన్ నికోబార్ దగ్గరకు అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బ్యాంకాక్ను దాటుకొని అండమాన్ నికోబార్ దగ్గరకు అయితే వస్తూ ఉందన్నమాట. ఇది క్రమంగా క్రమంగా ఇక్కడ మనకి ఏపీ తెలంగాణ మీదకైతే వస్తూ ఉంది. ఇందులో భాగంగా మనకి ఇది రావడానికి ఇంకా కొన్ని రోజులు టైం అయితే పడుతుంది. ఈ లోపల మనకి సోమవారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు ముందుగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే చిత్తూరు, నెల్లూరు చిత్తూరు నెల్లూరు తిరుపతిలోని భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మాత్రం తిరుపతిలో మాత్రం భారీ వర్షం అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చిత్తూరు, నెల్లూరులో కూడా ఈ విధంగా మనకైతే ఏపీలో అయితే ఉండబోతుంది. మిగిలిన ప్రాంతాల్లో మనకి కొంతవరకు ఎండలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక తెలంగాణ మాత్రం ఆదిలాబాద్, నిజామాబాద్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక హైదరాబాద్లో భారీగా ఎండ అయితే కాస్తుందని చెప్తున్నారు సోమవారం నాడు. సో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే వాతావరణ సమాచారం ఉందన్నమాట. సోమవారానికి సంబంధించి ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.